మార్గదర్శి కేసు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యవహరించిన తీరు ఆయనకు మాయని మచ్చలా మిగిలిపోవడం ఖాయమని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యానించారు. మార్గదర్శిపై ప్రభుత్వం పెట్టిన కేసును వెనక్కి తీసుకుంటూ జీవో ఇవ్వడం, అటాచ్ చేసిన ఆస్తులు వెనక్కి ఇచ్చేలా నిర్ణయం తీసుకోవడం దారుణమన్నారు. స్థానిక ప్రకాశం నగర్ ధర్మంచర కమ్యూనిటీ హాల్ బుక్ బ్యాంకులో ఆయన మీడియాతో మాట్లాడుతూ మార్గదర్శి కేసు విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ను చంద్రబాబు ప్రభుత్వం విత్డ్రా చేసేయడం దారుణమన్నారు. ఈ కేసులో పట్టించుకోనట్లు వ్యవహరించడం ద్వారా పరోక్షంగా మార్గదర్శికి అనుకూలంగా ఉంటారని ఊహించారని, అయితే బహిరంగంగా సహకరించడం చంద్రబాబు చేసిన పెద్ద తప్పిదమని విశ్లేషించారు. అధికారంలోకి రాగానే మార్గదర్శిని కాపాడతామని అనుకుని అందుకు అనుగుణంగా అన్నట్టే చేసేసినట్లు దీన్ని బట్టి స్పష్టమవుతోందన్నారు. డిపాజిట్ల విషయంలో ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ ఉండకూడదని స్పష్టంగా నిబంధన ఉన్నప్పటికీ మార్గదర్శి ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ కొనసాగించిందని పేర్కొన్నారు. మార్గదర్శికి సహాయం చేయాలి అనుకున్న చంద్రబాబు ఇంత బహిరంగంగా చేయకూడదని, ఇలా చేయడం చంద్రబాబు చరిత్రలోనే ఇదొక పెద్ద తప్పుగా పేర్కొన్నారు. ఇటువంటి పనులు చేసే ముందు చంద్రబాబు ఆలోచించుకోవాలని, కనీసం ప్రజలు ఏమనుకుంటున్నారోనని కూడా ఆలోచించడం లేదని వ్యాఖ్యానించారు. కేసు ఎక్కడికి పోదని, ఈ నెల 11న వాయిదా ఉందని, అప్పుడైనా సక్రమంగా వ్యవహరిస్తారని ఆశిస్తున్నానన్నారు. ప్రభుత్వం మారినప్పుడల్లా గత ప్రభుత్వంలో అధికారులపై కేసులు పెట్టుకుంటూ పోతే ప్రమాదమని ఉండవల్లి ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లు బాబీ పాల్గొన్నారు.
అది సహజంగా జరిగేదే ఉపకారం చేయాలనుకుంటే. ఇప్పుడు కేసీఆర్ గారి టైంలో వీళ్ళు 2018 డిసెంబర్ 31వ తారీఖున కేసు కొట్టేశారు, రామోజీరావు గారి మీద కేసు. దాని మీదే కదా నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాను. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఏం సహకరించింది? ఒకవేళ సహకరించి ఉంటే అది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ గారిది ఆపద్ధర్మ ప్రభుత్వం. ఆయన రాజీనామా చేశాక ఈ కేసు స్టార్ట్ చేశారు వీళ్ళు. వాళ్ళు ప్రాసిక్యూటర్ వచ్చి కూర్చున్నాడు, ఏం మాట్లాడలే. జడ్జి గారు అడిగింది ప్రాసిక్యూటర్ని, ఏమన్నా అంటే ఆయన ఏం మాట్లాడలేదు. కాబట్టి వీళ్ళ వాదన ప్రకారం కేసు కొట్టేస్తున్నాను అంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏదో ఉపకారం చేస్తుంది అనుకున్నాం, కానీ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి టైంలో ఏదైతే హైకోర్టులో అప్పీల్ ఉందో హైకోర్టు అప్పీల్ని విత్డ్రా చేసుకుంటూ ఈ డబ్బుల ఫీజు మొత్తం ఇచ్చేసి డబ్బులు వెనక్కి ఇచ్చేయమని చెప్పి గవర్నమెంటే చెప్పేసింది. అంటే ఇంకా మేము అధికారంలో రాగానే నిన్ను కాపాడతాం అన్నదానికి అర్థం ఏంటంటే డైరెక్ట్గా కేసే లేకుండా చేస్తామని. ఇది ఓపెన్గా, ఇది చంద్రబాబు నాయుడు గారి, నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారి హిస్టరీలో ఇంత ఓపెన్గా చేసినటువంటి తప్పు ఇది. ఇంత పూర్వం అయితే మార్గదర్శికి వ్యతిరేకంగానే వెళ్ళాలి. నేను వెళ్ళాను మార్గదర్శికి వ్యతిరేకంగా, అక్కడ కేసీఆర్ని పార్టీ చేయలే, నేను మార్గదర్శి వాళ్ళనే పార్టీ చేశాను. కేసీఆర్ని ఇంప్లీట్ చేయమని అడిగాను, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని ఇంప్లీట్ చేయమని అడిగాను. వాళ్ళని కూడా విచారించి వాళ్ళు ఏం చెప్తున్నారో విని తీర్పు ఇవ్వండి అని అడిగాను. నా ప్రేయరు. ఈవేళ అలా ఉండదు, మీరిద్దరూ కలిసి తప్పు చేశారని వస్తుంది. ఖచ్చితంగా ఇది తప్పే అని ఆల్రెడీ రిజర్వ్ బ్యాంకు నేను వేసినటువంటి కేసులో ఎఫిడవిటే వేసింది తెలంగాణ కోర్టులో. రిజర్వ్ బ్యాంకు మొత్తం మీరు ఒక్కసారి రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ చూసినట్టయితే ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అనేవి ఏం చేయొచ్చు. ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అంటే మేము అన్నీ తీసుకుని నేను వ్యాపారం చేసుకుంటే కుదరదు.
అసలు చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళు వేరే వ్యాపారం చేయకూడదు, అది ఫండమెంటల్ యాక్ట్ 1982 ప్రకారం చిట్ ఫండ్ వ్యాపారం ఎందుకు పెట్టారు ఆ మాట? చిట్ ఫండ్లో ప్రజల దగ్గర తీసుకున్న డబ్బుతోటి నేను ఏదైనా రిస్క్ వ్యాపారంలోకి దిగాను అనుకోండి, అది పోతే వీళ్ళ డబ్బులు పోతాయి. అందుకని చిట్ ఫండ్ కంపెనీ వాడు వేరే వ్యాపారం చేయనే చేయకూడదన్నారు. వీళ్ళు ఓపెన్గా ఏమేమి వ్యాపారాలు వీళ్ళ చిట్ ఫండ్ కంపెనీకి ఉన్నాయో అన్నీ రిజిస్టార్ ఆఫ్ చిట్స్కి ఇస్తున్నారు, వీళ్ళకి ఇస్తున్నారు, కంపెనీస్కి, రిజిస్టార్ ఆఫ్ కంపెనీస్కి. ఈ జరిగింది మాత్రం చాలా. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎప్పుడు చూసినా, ఏ సంవత్సరం బ్యాలెన్స్ షీట్లో చూసినా కనీసం 300 కోట్ల రూపాయలు ఉంటాయి వీళ్ళ దగ్గర మార్గదర్శి అకౌంట్స్లో. ఏంటంటే ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ కింద వసూలు చేసిన డబ్బు. ఇంకా విచిత్రం ఏంటంటే వాళ్ళ దీని ప్రకారం లాస్ వస్తూ ఉంటుంది. లాస్ చూపిస్తారు, 50 కోట్లు లాస్ వచ్చింది అని. పైన మాత్రం సర్ప్లస్ ఫండ్స్ 400 కోట్లు ఉంటాయి. చాలామంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, పోతుంటారు. 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన వాడు ఎవడో లేడు, మీ రికార్డు ఎవడో బద్దలు కొట్టలేడు. మీరు ఇటువంటి పనులు చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేయండి. ఉపకారం చేయాలనుకున్నా సరే within the framework of morality, public ఏమనుకుంటారో అనేటువంటి ఒక ఆలోచనలో మీరు నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నా.